ఎమ్మార్పీఎస్ ఉత్తర కోస్తాంధ్ర అధ్యక్షుడు ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు ముల్లేరులో జరిగిన మీడియా సమావేశంలో తెలిపారు. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో దేశంలో జరుగుతున్న ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి మద్దతు తెలుపుతూ మాదిగలంతా ఏకమై ప్రధాని మోదీ సహకారంతో దేశంలోనూ రాష్ట్రంలోనూ అభివృద్ధి చేయగలిగే సమర్థత గల నాయకురాలు కొత్తపల్లి గీతమ్మకు అరకు నియోజకవర్గం పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థినిగా ప్రకటించడం మన అదృష్టంగా భావించాలని, మాదిగలంతా ఏకమై గిరిజన గ్రామాల్లో ప్రచారంలో పాల్గొని అఖండ మెజారిటీతో గెలిపించి రాష్ట్రంలో మాదిగల సత్తా ఏంటో చూపిస్తామని ఎమ్మార్పీఎస్ నాయకులు తెలిపారు. యువనాయకుడు చినబాబు ఆధ్వర్యంలో మాదిగ యువసేన సభ్యులంతా భారీగా పాల్గొని ఎన్నికల ప్రచార నినాదాలతో హోరెత్తించారు. ఈ సమావేశంలో మాట్లాడిన అరకు ఎంపీ అభ్యర్థిని కొత్తపల్లి గీత మీడియాతో మాట్లాడుతూ ఎమ్మార్పీఎస్ నాయకులంతా కలిసి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థుల గెలుపుకు మద్దతుగా ప్రచారంలో పాల్గొని మా గెలుపుకు కృషి చేస్తున్నందుకు మందకృష్ణ గారికి, జిల్లా నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
ఆ, ఈ రోజు ఈ సమావేశంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ ఈ రోజు క్లారిటీ వచ్చింది కూటమి ప్రభుత్వం వస్తుందని. అలాగే ఈ రోజు మాతో పాటు మేము యాజ్ it is Mandakrishna Madiga గారు ప్రధానమంత్రి గారి మీటింగ్ లో సంఘీభావం తెలపడం జరిగింది తెలంగాణ ఎలక్షన్స్ టైంలో. అలాగే మేము ఆ, మేము మీతో పాటు సాగుతామని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది అప్పుడు. అలాగే ఈ రోజు మన రాష్ట్ర ఎంఆర్పిఎస్ నాయకులు సుబ్బ సుబ్బారావు గారు, అలాగే చిన్నబాబు గారు కూడా ఇక్కడ మాతో పాటు మేము సైతం అని చెప్పి మా ఈ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. అండ్ మా వంతు మేము హండ్రెడ్ పర్సెంట్ కూటమి గెలుపుకి కృషి చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఈ రోజు మనం చూస్తే మొత్తం అరకు పార్లమెంట్ నియోజకవర్గంలో చాలా సానుకూల పవనాలు వీస్తున్న సందర్భం మనం చూస్తున్నాము. అలాగే ఇప్పుడు రంపచోడవరంలో చూస్తే చాలా ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని ప్రజలు ఎండగడుతున్నారు. ప్రజలందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ డిసైడ్ అయిపోయారు, రానున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్న ఒక స్థిర నిర్ణయానికి వచ్చారు. ఓటు కూడా ఎప్పుడెప్పుడు ఓటేద్దామని వెయిట్ చేస్తున్నారు. మే పదమూడో తారీఖు ఇంకా జస్ట్ ఐదు రోజులే ఉంది. ఈ ఐదు రోజుల్లో ఖచ్చితంగా ఒక డిఫరెన్స్ ఇంకా కూడా ఒక పాజిటివ్ వేవ్ ఇంకా వస్తుందని చెప్పి ఆశిస్తున్నాం. ఎందుకంటే మారుమూల ప్రాంతాలు ఉన్న కాన్స్టిట్యున్సీ రామ్ రంపచోడవరం రాష్ట్రంలోనే అతిపెద్ద నియోజకవర్గం రంపచోడవరం, అండ్ నా లోకల్ కాన్స్టిట్యున్సీ కూడా రంపచోడవరం కాబట్టి రంపచోడవరం మీద ఈ నాలుగు రోజులు అంటే ఒక రోజు మాత్రం మళ్ళీ చంద్రబాబు నాయుడు జాతీయ అధ్యక్షులు, టీడీపీ జాతీయ అధ్యక్షులు, పూర్వ ముఖ్యమంత్రి గారు, అదే చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రామ్ ఒకటి కురుపాంలో ఉన్నది. సో ఈ కాన్స్టిట్యున్సీ చాలా పెద్దదవడం వల్ల మళ్ళీ మీడియా సోదరుల ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఏడు వందల కిలోమీటర్ల పరిధిలో ఉన్న ఈ కాన్స్టిట్యున్సీ ఆల్మోస్ట్ అన్ని మండలాలు కూడా మండలాలు టచ్ చేయడం జరిగింది. చాలా కష్టపడ్డాం, ఎందుకంటే గత ఒక నెల రోజులుగా ప్రతి ఒక్క మండలాన్ని ఒక్క రోజన్నా టచ్ చేయాలని చెప్పి నేను భావించి ఇంకా నాలుగు మండల హెడ్ క్వార్టర్స్ మాత్రం మిగిలిన ఆ నాలుగు కూడా కంప్లీట్ చేస్తాను ఎలక్షన్ ముందు. సో ముప్పై ఎనిమిది మండల మండలాలు, మూడు మున్సిపాలిటీలు, ఏడు వందల కిలోమీటర్ల పరిధి. సో ఎక్కడికన్నా రాలేకపోయి ఉంటే నన్ను క్షమించాలని చెప్పి కోరుకుంటున్నాను. డెఫినెట్ గా ఎలక్షన్స్ తర్వాత గెలిచి మీ దగ్గరకు వచ్చి ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కరించిన దిశగా కృషి చేస్తాము. అదే కాకుండా రోడ్లు, చాలా రోడ్లు మేము అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు తెచ్చుకోవడం జరిగింది ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన ద్వారా. ఇప్పుడు కూడా రానున్న రోజుల్లో మనం ఏ అయితే రోడ్ కనెక్టివిటీ ఇంకా బ్యాడ్గా ఉందో దాని అన్నిటిని కూడా పరిష్కరించడానికి ఇప్పటి నుంచే లిస్టు రెడీ చేసుకోవడం జరిగింది. అంతా కూడా చాలా పాజిటివ్ గా ఉంది కాబట్టి ఇప్పుడు ప్రధానమంత్రి గారు ఏదైతే మేనిఫెస్టో రూపంలో ప్రతి ఒక్క బిందువు ప్రజలకు చేరేటట్టు ఎలా అయితే సంకల్పించారో, అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి ఒక్క ఇష్యూని సీరియస్ గా తీసుకుని ఇప్పుడు రాష్ట్రం ఏదైతే సమస్యల్ని ఫేస్ చేస్తుందో, యువత ఎలాగ నిర్వీర్యం అయ్యి ఈ రోజు ఉద్యోగాలు లేవో మొదటి సంతకం డిఎస్సి మీద పెడతానని చెప్పడం జరిగింది, మెగా డిఎస్సి మీద. అలాగే నిరుద్యోగ యువకులకు నిరుద్యోగ భృతి ఇవ్వడానికి కూడా ఆయన సంకల్పించారు. అలాగే పెన్షన్స్ పెంచడానికి అట్ the same time మూడు సిలిండర్ సూపర్ సిక్స్ కార్యక్రమాలతో ముందుకొచ్చారు. ప్రతి ఒక్క మహిళను ఆదుకోవడానికి ఈరోజు ఆర్టీసీలో ఫ్రీ బస్ ప్రయాణం అయితేనే పదిహేను వందల రూపాయలు వారి జీవనోపాధి కోసం వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడానికి, అలాగే రైతులకి ఇరవై వేలు ఇవ్వడానికి రావడం జరిగింది. ఈ సూపర్ సిక్స్ కూడా ప్రజల్లోకి తీసుకువెళ్తున్నాం. అలాగే నరేంద్ర మోడీ గారి మేనిఫెస్టోలో ప్రతి ఒక్కరికి మంచి జరిగే విధంగా దేశంలో ప్రతి ఒక్కరికి నరేంద్ర మోదీ గారి సంక్షేమం అంటే వికసిత్ భారత్ ఎలాగైతే సాగుతుందో వికసిత్ ఆంధ్ర కూడా ఈ సంఖ్య ఈ కూటమి ప్రభుత్వం ద్వారా, ఈ డబుల్ ఇంజన్ సర్కార్ ద్వారా మేము హండ్రెడ్ పర్సెంట్ దాన్ని సాధిస్తామని చెప్పి నిన్న నరేంద్ర మోడీ గారి సభలో కూడా చెప్పడం జరిగింది. ఆయన ఇంకో విషయం చెప్పారు. సో మీడియా సోదరులందరూ వారి ద్వారా కూడా నేను ప్రజల్లోకి తీసుకెళ్ళాలనుకుంటున్నాను. అందరి ఇంటికి వెళ్ళి నరేంద్ర మోదీ గారు నమస్కారాలు తెలియచేయమన్నారు. సో ఇది ఆయన సందేశంలో ఆయన వేసే ప్రతి ఓటు మళ్ళీ మోదీ గారిని ప్రధానమంత్రి చేయడానికి ఉపయోగపడుతుంది. రాష్ట్రంలో మన బిడ్డల భవిష్యత్తు బాగోవాలని హండ్రెడ్ పర్సెంట్ అందరూ కూడా ఓటు సౌకర్యం వినియోగించుకోవాలి, విజ్ఞతతో ఓటేయాలి. నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్ లో ఖచ్చితంగా మే పదమూడు వచ్చే ఎలక్షన్స్ లో నరేంద్ర మోదీ గారికి ఒక ఓటు, అలాగే ఇక్కడ కూటమి ప్రభుత్వానికి ఒక ఓటు, అంటే ఇక్కడ పోటీ చేస్తున్న అరకు పార్లమెంట్ లో పోటీ చేస్తున్న నాకు అమూల్యమైన ఓటును కమలం గుర్తుపై వేసి ఈ ఓటుని కేంద్ర ప్రభుత్వానికి గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. నన్ను ఆశీర్వదించి ప్రజలు డెఫినెట్ గా పార్లమెంట్కి పంపిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే ఇక్కడ రంపచోడవరం నియోజకవర్గంలో మిరియాల శిరీషాదేవి ఒక సామాన్యమైన అంగన్వాడీ టీచర్ కి ఇక్కడ టికెట్ ఇచ్చి ఆమెను బలపరిచారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆవిడ్ని కూడా మీ అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తుపై వేసి, ఆ, ఇద్దరు బ్యాలెట్ పేపర్లోనూ నెంబర్ త్రీగానే ఉంది కాబట్టి నెంబర్ త్రీకి ఓటు వేసి త్రిశూలం లాంటి ఇక్కడున్న రాక్షసుని సంహరించడానికి వచ్చే ఇద్దరు మహిళలు ఆడపడుచుల ఆదరించి ఆశీర్వదిస్తారని చెప్పి కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, మీడియా సోదరులకి అండ్ ఇక్కడున్న ప్రతి మా కార్యకర్తలు, అంటే కార్యకర్తలు అనడం కన్నా ఎన్డీఏ కుటుంబ సభ్యులు, బీజేపీ, జనసేన, టీడీపీ ప్రభు నాయకులందరికీ, అలాగే మరొకసారి నేను కృతజ్ఞత తెలుపుతున్నాను పవన్ కళ్యాణ్ గారికి. మాకు సభ ఇచ్చారు ఆల్రెడీ పాల్కొండలో, మళ్ళీ ఇంకో సభ కూడా రంపచోడవరానికి ఇస్తానన్నారు. గిరిజనులకి నేను ఎప్పుడు ఉన్నాను, ఏఓబి బోర్డర్లో నేను తిరిగాను. ఈ రోజు గిరిజనుల కోసం నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. గిరిజనుల కోసమే కాదు, నేను సైతం అని రాష్ట్రం కోసం ముందుకొచ్చిన పవన్ కళ్యాణ్ గారికి నేను మనస్ఫూర్తిగా మా ప్రజలందరి తరఫున, నా తరఫున కృతజ్ఞత తెలుపుతూ ఇంకో సభ కోసం వస్తే డెఫినెట్ గా ఇక్కడ ప్రజలకు కూడా ఒక దిశానిర్దేశం చేసినట్టు ఉంటుందని చెప్పి నేను కోరాను. డెఫినెట్ గా వస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ ఈ ఎలక్షన్స్ ఒక చారిత్రాత్మక ఎలక్షన్స్ అవుతాయని చెప్పి నేను ఆశిస్తున్నాను. Thank you.